బ్రహ్మయ్యకి శ్రీనివాస్, శంకర్, శరత్ అని ముగ్గురు కుమారులు. చదువులు పూర్తి చేసుకున్నారు. ఉద్యోగాలు సంపాదించడం వారి వల్ల కాలేదు. తండ్రి బ్రహ్మయ్య దగ్గరికి వచ్చి, నాన్న, మేము చదువులు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మీకు భారం కాకుండా మా కాళ్ళ మీద మేము నిలబడాలనుకుంటున్నాం. మాకు వ్యాపారం చేయాలనుంది. ఆస్తిలో భాగం ఇవ్వండి. మేము వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నాము. ఇక మీదట మీకు పని చేయాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఆనందంగా చూసుకునే బాధ్యత మాది అన్నారు ముగ్గురు. కొడుకుల నిర్ణయాన్ని స్వాగతించాడు బ్రహ్మయ్య. వారు వ్యాపారం చేయదగిన వారేనా కాదా అనే విషయాన్ని పరిశీలించాలనుకున్నాడు. శ్రీనివాస్, శరత్, శంకర్, మీరు ముగ్గురు స్టోర్ రూమ్లోకి వెళ్ళి అక్కడ మూడు కందిపప్పు సంచులున్నాయి. ఒక్కొక్క సంచిలో పది కిలోల కందిపప్పు ఉంటుంది. దాన్ని అమ్ముకురండి. అమ్మాక వచ్చిన డబ్బుని నాకు ఇవ్వండి అని చెప్పాడు. ఆస్తి పంచమంటే కందిపప్పు అమ్ముకురమ్మంటాడేంటి మా నాన్న? కొంతసేపు ఆలోచించిన శ్రీనివాస్, శంకర్, శరత్ తర్వాత సరే అనుకుని ముగ్గురు కందిపప్పు సంచులు తీసుకుని దాన్ని అమ్మడానికి బయలుదేరారు. సాయంత్రానికి ముగ్గురు ఇంటికి వస్తారు. కందిపప్పు అమ్మగా వచ్చిన డబ్బుని తండ్రి చేతిలో పెడతారు. తండ్రి డబ్బంతా చూసుకుని ముందుగా పెద్దవాడైన శ్రీనివాస్ని పిలిచి, శ్రీనివాస్, నువ్వు కందిపప్పు అమ్మి తెచ్చిన రూపాయలు ఎనిమిది వందలు. కందిపప్పు ఎక్కడ అమ్మావురా అని అడిగాడు. నాన్న, మన పక్కూరిలో పెద్ద టోకు వ్యాపారి ఉన్నాడు. ఆయన పెద్ద మొత్తంలో సరుకులు కొంటుంటాడు. వస్తువులకు అందరికంటే నిజాయితీగా వెలకట్టి డబ్బులిస్తాడు. అందుకే ఆయనకి అమ్మి డబ్బు తెచ్చాను అన్నాడు. శ్రీనివాస్ చెప్పిందంతా విన్న బ్రహ్మయ్య రెండవ కుమారుడైన శంకర్ని పిలిచి, నువ్వు కందిపప్పు అమ్మితే వచ్చిన వెయ్యి రూపాయలు నాకిచ్చావు. శ్రీనివాస్ కన్నా రెండు వందల రూపాయలు ఎక్కువకి ఎలా అమ్మావు అడిగాడు బ్రహ్మయ్య. నాన్న, మన ఊరి పచారి కొట్టు రాజయ్యకి కందిపప్పు అమ్మాను. అతను టోకుగా సరుకులు పట్టణానికి వెళ్ళి తెచ్చుకుంటుంటాడు. అక్కడ కొంటే ఆయనకి ఐదు వందల రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. నేనైతే వెయ్యి రూపాయలకే ఇస్తానని ఒప్పించాను అన్నాడు శంకర్. శంకర్ చెప్పింది కూడా విన్న బ్రహ్మయ్య మూడవ కొడుకైన శరత్ని పిలిచి, నువ్వు మీ ఇద్దరన్నలాగానే పది కిలోల కందిపప్పు సంచి తీసుకెళ్ళావు. కానీ మీ ఇద్దరు అన్నల కన్నా ఎక్కువగా పదిహేను వందల రూపాయలు ఎలా తెచ్చావు అని ఆశ్చర్యంగా అడిగాడు. నాన్న, కందిపప్పుని రిటైల్ దుకాణాలలో రెండు వందల రూపాయలకి కిలో చొప్పున అమ్ముతున్నారు. నేను పక్కూరికి వెళ్ళి సంచి నెత్తిన పెట్టుకుని వీధి వీధి తిరుగుతూ కిలో నూట యాభై రూపాయలు మేలు రకం కందిపప్పు అని అరుస్తూ పిలిచారు. క్షణాల్లో జనాలు పోగయ్యారు. క్షణాల్లో సరుకు అమ్ముడుపోయింది అంటూ అసలు రహస్యం వివరించాడు. అప్పుడు బ్రహ్మయ్య శ్రీనివాస్, శంకర్లను దగ్గరికి పిలిచి, ముందుగా చిన్నవాడైన శరత్తు వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. మీరిద్దరూ తమ్ముడి దగ్గర కొంతకాలం పనిచేసి వ్యాపార మెలకువలు తెలుసుకున్న తర్వాత మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించండి అని పెద్దవారిద్దరికీ బ్రహ్మయ్య సూచిస్తాడు. సూచిస్తూ సూచిస్తూ, అరే నాయనలారా, నైపుణ్యత అనేది ముఖ్యం, పెద్ద చిన్న కాదు. మొహమాటం లేకుండా పనిచేసి మీ వ్యాపారంలో అభివృద్ధిలోకి రండి.